ప్రైవేటీకరణ అంటే మన వ్యవస్థలను ప్రభుత్వ కంట్రోల్ నుంచి ప్రైవేట్ వ్యక్తుల కంట్రోల్లోకి మార్చటం. ఇది ఎందుకు చేస్తున్నారు? బీజేపీ పాలసీ ఏంటంటే, ఈ ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కువ కల్పిస్తే ఎక్కువ రిజర్వేషన్ క్యాండిడేట్స్ వస్తున్నారు, వాళ్ళు బాగుపడుతున్నారు. వాళ్ళు బాగుపడితే ఈ పై కులాలకు, త్రివర్ణ కులాలకు వాళ్ళు ఊడిగం చేసే పద్ధతిలో ఇదివరకులాగా లేరు. కాబట్టి వాళ్ళు ఊడిగం చేయాలంటే వాళ్ళకు ఖచ్చితమైన మనకు ఒక ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి ఉండకూడదు. అవంత ప్రైవేటుగానే ఎవరో దయాదాక్షిణ్యాల మీద పొలాలలోనో లేకపోతే షాపులలోనో లేకపోతే ఫ్యాక్టరీలోనో వాళ్ళు కూలి పనులు చేసుకుంటూ దాని మీద ఎలాంటి మనకు గ్యారంటీ లేని ఉద్యోగము, రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి బెనిఫిట్స్ లేని ప్రైవేట్ ఉద్యోగాలు కల్పిస్తే తప్ప వీళ్ళు దారిలేక రారన్న ఒక దుర్బుద్ధితో బీజేపీ పాలసీలో ఈ ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన దేశం కోసం కాదు, వాళ్ళు మను స్మృతిని అమలు చేసే భాగంలో ఇది వాళ్ళు చాలా పట్టుదలగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. సో దీని ఫలితం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇండిగో మెజారిటీ ఆఫ్ the మనకు ఎయిర్లైన్స్ చాలా భాగము ఇండిగో వాళ్ళు వాళ్ళ ప్లేన్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు గత 6-7 నెలల, 6-7 రోజుల నుంచి మొత్తం ఇండిగో ఫ్లైట్స్ అన్నీ డౌన్ అయ్యాయి. సో దాని మీద పైలట్స్ ప్రాబ్లం అనేది ఏదన్నా కానివ్వండి, మొత్తం మీద ప్రయాణికులు ఒక చోటికి నుంచి ఇంకో చోటికి అర్జెంటుగా వెళ్ళాలనుకొని ఫ్లైట్ టికెట్ కొనుక్కోళ్ళు అంతా గ్రౌండ్ అయిపోయారు. ఎటు పోకుండా ఆ ఎయిర్పోర్ట్లోనే వాళ్ళ బ్యాగేజ్ ఆనే పడి ఇలానే పడి ఉన్నారు. సో ఈ పరిస్థితి రావడానికి బీజేపీ పాలసీ కారణం. రేపు రైల్వే ప్రైవేటీకరణ చేసిన, ఇప్పుడు ఆల్రెడీ ఈ షిప్ పోర్ట్లు అంటే మనకు ఈ ఓడరేవులన్నీ కూడా అలాగే ఇప్పుడు ఆదాని కింద ఉన్నాయి. రేపు ఏదైనా జరిగితే ఓడలు రావు. అలాగే రేపు ఏదైనా రైలు కూడా ఇలాగే జరిగితే రైళ్లు రావు. సో దేశంలో అస్తవ్యస్తమైన మన ప్రైవేటు చేతుల వ్యక్తుల్లో ప్రజా జీవితాన్ని పెట్టాలని దుర్మార్గపు ఆలోచనే ఈ ప్రైవేటీకరణ. ఇది మానుకోండి. Thank you.